అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో సంకటహర చతుర్థికి విశిష్ట స్థానముంది. శ్రావణమాసంలో వినాయక చతుర్థికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజు గణేశుడిని పూజించడానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వినాయక చతుర్థి రోజున గణపతిని ప్రత్యేకంగా పూజించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయి. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుందని నమ్మకం. అంతేకాకుండా కెరీర్లో అడ్డంకులు తొలగిపోతాయి. అన్ని బాధల నుండి విముక్తి పొందుతారని విశ్వాసం. పంచాంగ ప్రకారం శ్రావణ మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి ఆగస్టు ఏడవ తేదీ రాత్రి పది పాయింట్ సున్నా ఐదు గంటలకు ప్రారంభమై ఆగస్టు ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు పాయింట్ మూడు ఆరు గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో వినాయక చతుర్థి ఉదయ తిథి ప్రకారం శ్రావణ మాసంలో ఆగస్టు ఎనిమిదిన మాత్రమే జరుపుకోవాలి. వినాయక చతుర్థి రోజున పూజకు రెండు గంటల నలభై నిమిషాల శుభముహూర్తం ఉంది. వినాయక చతుర్థి రోజున ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలు నుండి మధ్యాహ్నం ఒకటి నలభై ఆరు వరకు పూజలు నిర్వహిస్తారు. ఈ సమయంలో గణేశుడిని పూజించాలి. శ్రావణమాసంలోని సంకటహర చతుర్థి చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున సిద్ధియోగం, రవియోగం, సర్వార్థ సిద్ధియోగం కలయిక జరగనుంది. వినాయక చతుర్థి రోజున సర్వార్థ సిద్ధియోగం మొదట ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఉపవాసం ఉండడం, పూజలు చేయడం ద్వారా విశేష ప్రయోజనాలను పొందుతారు. వినాయక చతుర్థి రోజున ఉదయం నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు గంటల వరకు శివయోగం, ఆ తర్వాత సిద్ధయోగం ఏర్పడుతుంది. యోగా అభ్యాసకులకు శివయోగ ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఉపవాసం రోజున రవియోగం కూడా ఏర్పడనుంది. ఉదయం ఐదు పాయింట్ నాలుగు ఏడు నుంచి పదకొండు పాయింట్ మూడు నాలుగు గంటల వరకు రవియోగం ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున గణేశునికి దర్భలను సమర్పించండి. పూజా సమయంలో మోదకాలు లేదా లడ్డును సమర్పించండి. ఇలా చేయడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. సంకటహర చతుర్థి రోజున ఓం గణ గణపత్తే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించి గణపతిని పూజించాలి. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యం, ఆనందం, అదృష్టం పెరుగుతాయి. చతుర్థి రోజున సమీ వృక్షాన్ని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. గణపతికి జమ్మి ఆకులను నైవేద్యంగా సమర్పించడం ద్వారా అన్ని దుఃఖాలు, కష్టాల నుండి ఉపశమనం పొందుతారు. జీవితంలో ఆనందం, సమృద్ధి, శ్రేయస్సు లభిస్తుంది. డబ్బు సంబంధిత సమస్యల నుండి బయటపడటానికి సంకటహర చతుర్థి రోజున వినాయకుని ముందు నాలుగు దీపాలు వెలిగించి శాస్త్రోక్తంగా వినాయకుడిని పూజించండి. దీంతో భక్తులకు త్వరలో రుణ విముక్తి కలుగుతుంది. సంకటహర చతుర్థి రోజున గణేశుని ఆశీర్వాదం కోసం ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుడిని దర్శించుకుని చంద్రునికి అరయం సమర్పించిన తర్వాత పూజ సంపూర్ణంగా పరిగణించబడుతుంది. పంచాంగం ప్రకారం ఈ రోజు చంద్రుడు అస్తమించే సమయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు నిమిషాలు. కనుక ఈ సమయంలో చంద్రుడికి అరయం సమర్పించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించండి. ఇలా చేయడం వలన వినాయకుని అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.